నా బండి నా ఇష్టం, రోడ్డంతా నాదే, నాకు తోచినంత స్పీడ్తో వెళ్తాను. ఈ ధోరణి అసలు మంచిది కాదు. ఇంట్లో టీవీ చూస్తున్నప్పుడు బీపీ ఎలా ఉంటుందో బండి నడుపుతున్నప్పుడు అంతే బీపీ మెయింటైన్ అవ్వాలి. నీ వాహనంపై నీ కంట్రోల్ లేనంతగా నీ డ్రైవింగ్ ఉందంటే అది నీ అసమర్థత, గొప్పతనం కాదు. సేఫ్ డ్రైవింగ్ అంటే నువ్వు హెల్మెట్ పెట్టుకుని వేగంగా వెళ్ళి రావడం కాదు, ఎదుటివాడు సురక్షితంగా ఇంటికి వెళ్ళాలనుకోవాలి. అదే డిఫెన్సివ్ డ్రైవింగ్. ఏం రాజకార్యం మునిగిపోతోందని ఫోన్ మాట్లాడుతూ వెళ్తున్నావు? రోడ్డుపై ధ్యాసేది. సావధానంగా వెళ్తే నీ సొమ్మేం పోతుంది. పది మందితో సౌకర్యంగా ఉంటావు. నీ ఇంటికి నువ్వు హీరోలా మిగులుతావు. సాఫీగా ఉన్న రోడ్డుపై ప్రయాణం ఒడిదుడుకులు లేని జీవనయానం లాంటిది. దానిని చేజేతులా కల్లోలం చేసుకోవద్దు. రోడ్డుపై వెళ్తున్నప్పుడు రాజీ ధోరణితో వెళ్లడం తప్పు కాదు. నిదానమే ప్రధానంగా సాగితే ముప్పే లేదు. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ వద్దు. మందు కొట్టి బండి నడప.